హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు recipe వచ్చేసి కరివేపాకు podhi. అన్నంలోకైనా లేదంటే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇవి వర్షాకాలంలో చేసుకుని తింటే చాలా హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే ఇక్కడైతే ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుని దీంట్లోని పల్లీలు అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ కప్ అయితే పల్లీలు వేసుకుని వేయించుకుంటున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఇక్కడైతే పచ్చెనపప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వేసుకున్నాను. అలాగే మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మినపప్పును కూడా యాడ్ చేసుకుని సమానంగా మనం శనగపప్పు ఎంత తీసుకున్నామో మినపప్పు కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడైతే రెండింటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవుతుంది అనగా కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోండి లైట్గాని. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే ఎండుమిరగాయలను అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కారానికి తగ్గట్టు ఎండుమిరగాయలు అనేవి తీసుకోండి. నేను ఇక్కడైతే ఒక పదిహేను వరకు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను. అలాగే ధనియాలను కూడా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ కప్ అయితే ధనియాలను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా మనకి ఈ పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి పొడి అనేది బాగుంటుంది కమ్మగాని. బాగా ఫ్రై అయ్యేటప్పుడు చింతపండుని కూడా మనం తీసుకుందాము. ఇక్కడైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా తీసుకున్నాను. దీంట్లోని నార అలాగే పిక్క అనేవి లేకుండా చూసుకుని తీసేయండి. ఇప్పుడైతే దీంట్లోని ఎండుమిరగాయలు మనకి కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఎండుమిరగాయలు అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే దగ్గర నుండి ఫ్రై చేసుకోవాలి, ఈవెన్గా ఫ్రై అవుతాయి మొత్తం అంతా. చక్కగా మాడిపోకుండా ఈవెన్గా అటు ఇటు తిప్పుతూ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అయితే దీంట్లో మనం చింతపండుని కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి ఇలాగా ఫ్రై చేసేసుకుని చూస్తున్నారు కదా, మనకైతే మంచిగా ఫ్రై అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని చల్లార్చుకోండి. ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. మనకు పూర్తిగా అది చల్లారాలి. మనం గ్రైండ్ చేసుకోవాలంటే పూర్తిగా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడైతే నేనైతే కరివేపాకు తీసుకున్నాను. దీన్నైతే ఒక సెవెన్ కప్స్ అయితే తీసుకున్నాను ఇదంతా. ఆ క్వాంటిటీకి అయితే నేను మొత్తం ఆ పప్పులన్నీ యాడ్ చేసుకున్నాను. దీన్ని సపరేట్గా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే కరివేపాకు తీసుకుని దాన్ని వాష్ చేసేసుకుని ఎండలో అయితే ఒక ఫైవ్ మినిట్స్ తడిగా లేకుండా ఆరబెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఇలాగా ఫ్రై చేసుకోవాలి.
మనకి చెమ్మ అనేది అస్సలు ఉండకూడదు, బాగా ఫ్రై అవ్వాలండి కరివేపాకు కూడాని. ఇది మంచిగా మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కూడా చల్లారాలి పూర్తిగాని. చూస్తున్నారు కదా, ఆకైతే ఈ విధంగా తయారవ్వాలి. ఇప్పుడైతే దీన్ని కూడా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని నేను మనం పోపులు అనేవి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటన్నిటిని యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వీటన్నిటిని గ్రైండ్ చేసేసుకుంటున్నాను మెత్తగాని. ఆ తర్వాత నేను దీంట్లోనే సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది చూసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని ఆ తర్వాత కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుంటూ మొత్తం అంతటిని గ్రైండ్ చేసుకుంటున్నాను ఈ విధంగాని. మనకి ఒకేసారి గ్రైండ్ చేసుకుంటే కరివేపాకు అనేది తిరిగిపోతుంది కానీ గ్రైండ్ అవ్వదు. ఇలా కొంచెం మనం దాన్ని దీన్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే మనకి మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా గ్రైండ్ అయిపోతే మనకి కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుంది పొడి అనేది. నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి. చాలా హెన్ డైలీ ఒక స్పూన్ తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.